చెరువు, లాలా చెరువు, వేమగిరి మన ప్రాంతంలో శాంక్షన్ అయినాయి. దివాన్ చెరువు టెండర్లు కూడా అయిపోయినాయి. ఇవాళ కొత్తగా మేము అడుగుతుంది బొమ్మూరు ఒకటి ఆగింది, బొమ్మూరు ఆగింది. బొమ్మూరు బ్లాక్ స్పాట్ కాదన్నారు, బ్లాక్ స్పాట్ అని ఇవాళ చూపించాం. అలాగే అండర్ బ్రిడ్జిలు, అండర్ పాస్లు కావాలి, కొన్ని బాక్స్ కలవర్ట్లు కట్టాలి. మురుగునీరు వెళ్ళే చోట మొత్తం 6 చోట్ల బాక్స్ కలవర్ట్లు కట్టాలి. ఇవాళ పొద్దునంతా అధికారులు అందరం తిరిగాం. జవహర్లాల్ నెహ్రూ రోడ్డు, ఆనా వెంకటప్పారావు రోడ్డు, హుకుంపేట అండర్ పాస్లు కావాలి. అలాగే సర్వీస్ రోడ్లు కావాలి, బొమ్మూరు లాంటి చోట సర్వీస్ రోడ్లు కావాలి. కడియం అంతా చూసాం, కడియం దగ్గర కొన్ని బాక్స్ కలవర్ట్లు కట్టాలి, అక్కడ రోడ్డు వైడనింగ్ చేయాలి. ప్రమాదాలు జరుగుతున్న ప్రాంతం అంతా ఇవాళ అధికారులు అందరూ ఎంటబెట్టుకుని చూపించాం. అవన్నీ ప్లాన్ చేస్తా ఉన్నారు త్వరలో. ఎందుకంటే సమగ్ర ప్రణాళిక ఎప్పుడు పట్టాలకి ఎక్కాల్సిందని రద్దు చేశారు ఆ రోజున వైఎస్ఆర్ పార్టీ నాయకులు, ఆనాడు ఎంపీ వాళ్ళు చేసిన తెలివి తక్కువ తన వల్ల వచ్చిన ప్రాజెక్ట్ అంతా పోయింది. మళ్ళా ఇవాళ తిరగదోడి ముందుకు తీసుకెళ్లే దానికోసం ప్రయత్నం చేస్తున్నాం. త్వరలోనే మోరంపూడి రోడ్డు కంప్లీట్ అయిపోయింది. కింద రోడ్లు వేయాలి, సర్వీస్ రోడ్లు వేయాలి. కొంత అవన్నీ కూడా చూపించాం. ఏం కావాలో, వైడనింగ్లు ఎలా చేయాలో, రాబోయే పుష్కరాలకి ఏవేవి అనుసంధాన రోడ్లు కూడా అధికారులతో మాట్లాడుతున్నాం. అలాగే మురుగునీటి పారుదల వ్యవస్థకు సంబంధించి దాదాపుగా 700-800 కోట్లు అవుతుంది ప్రాజెక్ట్, పెద్ద వెరీ బిగ్ ప్రాజెక్ట్. దాని మీద కూడా ఇప్పుడు ఎస్టీపీ అవుతుంది, 50 MLD అవుతుంది, 30 MLD కూడా మళ్ళీ స్క్రీనింగ్ చేసుకుని 80 MLD screening పెడుతున్నాం. దాని మీద కూడా వర్కౌట్ చేసుకుని, ఎందుకంటే మొత్తం రాజమండ్రి మురుగంతా నా నియోజకవర్గంలోకి వచ్చి పడిపోతుంది, మొత్తం కూడా భయానకమైన పరిస్థితి. దాన్ని క్లియర్ చేయడం కోసం ఏదైతే నమో నమామి ప్రాజెక్ట్ కింద నమామి కింద ఎలా చేశారో కాశీలో మోడీ గారు, అలాగే నిన్న పుష్కరాలకి అక్కడ.